ప్రపంచంలో హిందూ ధర్మానికి మించిన గొప్ప ధర్మం లేదు, సనాతన ధర్మానికి మించిన పురాతన ధర్మము లేదు. అత్యంత పురాతనమైంది. వేల సంవత్సరాలుగా ఈ ప్రపంచం మానవాళిని పావనం చేస్తూ వస్తున్న ధర్మం సనాతన ధర్మం. అయితే ఇప్పుడు మన సనాతన ధర్మం గురించి ఈ మధ్యన ఎక్కువ చర్చ జరుగుతుంది, హిందూ ధర్మం గురించి. సంతోషము. కానీ నాకు తెలిసి సనాతన ధర్మంలో చెప్పిందేంటి? దైవం మానుష రూపేణ అని, మానవ సేవే మాధవ సేవ అని, మానవుల్లోనే దేవుడు ఉన్నాడు అని. ఎదుటి మనిషిలో మనం దేవుని చూస్తే, ఎదుటి మనిషికి మనం సేవలు చేసినా, సాయం చేసినా అది దేవునికి చేసినట్టే అనే బోధన మనకు కనిపిస్తుంది. అటువంటిది మనం ఏం చేస్తున్నాం? నిజంగా ఎదుటి మనిషిని ఆదరిస్తున్నామా? ఎదుటి మనిషి మీద కక్షలు పెంచుకుంటున్నాం, కార్పణ్యాలు పెంచుకుంటున్నాం, మోసాలు చేస్తున్నాం ఎదుటి వాళ్ళని. మళ్ళీ మనం సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాం. అంటే మనం చెప్తుంది ఏంటి, చేస్తుంది ఏంటి? మన ధర్మం అంటే ఇది ఇప్పుడు మనిషి దైవం మానుష రూపేణ అన్నప్పుడు, మనిషి రూపంలోనే దైవం ఉండు అని చెప్పినప్పుడు, ఆ మనిషిని మనం ద్వేషించిన, ప్రేమించిన దేవుణ్ణి ద్వేషించినట్టు ప్రేమించినట్టే కదా. మరి ఇంత తెలిసి మనం ఎందుకు మనుషుల్ని ద్వేషిస్తున్నాం? ఇంత తెలిసి మనం ఎందుకు మనిషి పట్ల కక్షలు పెంచుకుంటున్నాం? డబ్బుల కోసం చంపుకుంటున్నాం. చివరికి కన్న వాళ్ళని కూడా దేవుడిగా వాళ్ళు కూడా దేవుణ్ణి చూడలేకపోతున్నాం. అంతెందుకండి, వసుధైక కుటుంబం అని బోధించింది మన హిందూ ధర్మం. మనం ప్రపంచాన్ని కుటుంబంలాగా భావిస్తున్నామా? ఆలోచించండి. అంటే మనం చెప్తుంది ఒకటి, చేస్తుంది ఒకటి. అందుకే మనం ఎంత ఇది చివరికి ఒక సాధువు అనుకుంటాం, ఆయన పండితుడు, వాళ్ళే పక్క మతాలను ద్వేషిస్తారు. గొర్రెలు అని, ఫకీరు అని పక్క మతం చెందిన వాళ్ళని ద్వేషించమని హిందూ ధర్మం చెప్పిందా? సనాతన ధర్మంలో ఉందా?
మరి ఎందుకు మన వాళ్ళు హిందువులు వేరే మతాల వైపు ఆకర్షించబడుతున్నారు? మనం ఆలోచించామా? మనం చెప్పేది ఒకటి, చేసేది ఒకటైనప్పుడు మన వాళ్ళకే మన మతం పట్ల ఒక విధమైన ఏది ఇది మనకు అనుమానం కలగదా? కలుగుతుంది. ఇంతెందుకంటే పవిత్ర పుణ్యక్షేత్రం ప్రపంచంలోనే అత్యంత ప్రాముఖ్యం ఉన్న, ప్రాశస్త్యం ఉన్న క్షేత్రం తిరుమల. తిరుమలలో దేవుడు అందరికీ సమానమే అని చెప్పి మన ధర్మం కానీ అందులో VIP దర్శనాలు, బ్రేక్ దర్శనాలు, ఏది ఇలాగ చాలా దర్శనాలు చేస్తున్నాం. అంటే దేవుణ్ణి అన్ని రకాలుగా డబ్బులు పెట్టి దర్శించుకుంటున్నాం. అంటే డబ్బులు పెడితే దేవుడు దర్శనం ఇస్తాడా? అలా చూడటం ఒక విగ్రహాన్ని చూసినట్టు కాదా? నిజంగా భక్తి భావనతో వేలాది కిలోమీటర్ల నుంచి వచ్చే సామాన్య భక్తులు క్యూ లైన్లలో పడిగాపులు కాస్తుంటే VIP దర్శనాల పేరుతోటి నేరుగా తీసుకెళ్ళి దర్శనం చేస్తున్నాం. మరి ఇది ఏ ధర్మం చెప్పింది? మన ధర్మంలో ఉందా? సనాతన ధర్మంలో ఉందా? ఆలోచించండి. మనిషిలో దేవుణ్ణి చూసుకోమని చెప్పిన మన ధర్మం, అదే మనిషిలో మనం ఏది శత్రువును చూస్తున్నాం, అదే మనిషిని మనం అవమానిస్తున్నాం, అదే మనిషి పట్ల మనం కక్షలు పెంచుకుంటున్నాం. నిజంగా ఈ సనాతన ఇంత ఎందుకంటే ప్రవచనాలు చెప్పే వాళ్ళ మధ్యలో కూడా విభేదాలు మనం చూస్తున్నాం. అంటే సాటి మనిషినే మనిషిగానైనా చూడలేని స్థితిలో ఉన్న మనం సనాతన ధర్మం గురించి చెప్పే శక్తి మనకుందా? సనాతన ధర్మం గురించి మాట్లాడే అర్హత మనకుందా? మనం హిందువులం, హిందూ ధర్మాన్ని పాటిస్తున్నామని చెప్పుకోవడానికి మన అర్హులమా? ఒక్కసారి ఆలోచించండి. చెప్పేది ఒకటి, చేసేది ఒకటైతే మనం చెప్పేదానికి విలువ లేదు. ప్రస్తుతం అది ఆ విలువ లేకపోవటం సనాతన ధర్మానికి విలువ లేకుండా పోతుంది. సనాతన ధర్మం గురించి మాట్లాడేవాళ్ళు, హిందూ ధర్మం గురించి మాట్లాడేవాళ్ళు దైవం మానుష రూపేణ అని హిందూ ధర్మం చెప్పిన అన్ని సర్వమతసారం ఒకటే అని చెప్పి బోధించింది కదా. మనం దేవుడిని ముక్కోటి దేవతలు అంటాం, దేవుడు ఒక్కటే అని చెప్పుకుంటాం. ఒక్కడైనా ఇన్ని రూపాలు ఎందుకు అని ఒక ప్రశ్న వేస్తే ఒక సాధు పుంగవుడు చెప్పింది ఏంది? అయ్యా, నువ్వు అన్నగా, తండ్రిగా, కొడుకుగా, మనవడిగా ఇలా చాలా రకాలుగా చాలామందికి కనిపిస్తూ అంటే అలా ఉంటుంది కదా. దైవం ఎలా పూజిస్తే అలా కనిపిస్తాడు అంతే అని చెప్పిన వాస్తవమైనప్పుడు ఈ మతాలు ఎందుకు, ఈ కులాలు ఎందుకు?
ఈ ద్వేషాలు ఎందుకు? ఈ మోసాలు ఎందుకు? సో sanathanadharmam అంటే ఏందో క్షుణ్ణంగా మనకు తెలియకపోవటం. మన వేదాలు మనకేం చెప్పినాయి, మన పురాణాలు మనకేం చెప్పినాయి? నిజంగా వేదాల్లో కానీ పురాణాల్లో కానీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్న గొప్ప అంశాలన్నీ కూడా సంస్కృతంలోనే ఉన్నాయి. కాబట్టి వాటిని మనం తెలుగీకరించగలిగితే, సామాన్య మానవుడు వాటిని చదువుకోగలిగితే వాడు ఖచ్చితంగా పాటిస్తాడు. ఎవరో పండితులు, ఎవరో అర్చకులు చెప్పిన దాన్ని మాత్రం మనం నమ్ముతున్నాం. అందులో నిజమెంత? నిజమే చెప్తారు కాక. ఆ డౌట్ నాకు వచ్చినప్పుడు దాన్ని నేను ఎట్లా క్లారిఫై చేసుకోవాలి? అతను ఉచ్చరించిన మంత్రాలు, ఉచ్చరించిన శ్లోకాల భావం మనకు కూడా తెలుసుకోగలిగితే అప్పుడు అతను చెప్పింది నిజమని అతన్ని పూజిస్తారు, అతను దేవుడు చూసుకుంటాం. కాబట్టి మనం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అవుతున్నది. కాబట్టి sanathanadharmam hidudharmam అంటూ మనం ముత్తుకోవటం కంటే ఆ ధర్మం ఏం చెప్పిందో దాన్ని మనం పాటించి చూపగలిగితే ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా వేరే ధర్మాన్ని పాటించలేదు, హిందూ ధర్మాన్ని పాటిస్తారు, సనాతన ధర్మాన్ని అనుసరిస్తారు.